మీ చేతిలో ఒక బొమ్మ ఉంది, ఆ బొమ్మకి మీకు ఏంటి సంబంధం అసలు?
ఇవ్వండి, ఇచ్చేయండి.
దాన్ని అదే ఆమె కొనుక్కొచ్చింది డబ్బులు.
ఇన్వెస్ట్మెంట్ కాదు, తిను యాక్చువల్గా ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మూవీలో. అందుకనే ఒక స్పెషల్ ఓపెనింగ్ అండ్ ఈవిడికనే ఒక ఇంట్రొడక్షన్ ఇచ్చింది. అందుకనే మీరు అది మూవీ చూసినప్పుడు మీరు బాగా థ్రిల్ అవుతారు, మీకు నచ్చుతుంది.
ఫస్ట్ పార్ట్లో బ్రహ్మానందం గారి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. ఆయన దీంట్లో లేరు కదా, అంటే ఎందుకు ఆయన తీసుకోలేదా, లే ఆయన బిజీగా ఏంటి సార్?
కాదు కాదు, అంటే ఇందులో మీరు చూస్తే సత్య, సునీల్ అండ్ ఆలీ వీళ్ళు ముగ్గురు కలిపితే ఒక బ్రహ్మానందం గారు. సో ఆ వన్ క్యారెక్టర్ని త్రీ క్యారెక్టర్స్ చేసాం. ఆ త్రీ క్యారెక్టర్సే వీళ్ళిద్దరు, ఆలీ, సునీల్ అండ్ సత్య.
సీన్ గారు, సినిమా అంటే గీతాంజలి సినిమా చూసిన తర్వాత మీకు లాస్ట్ క్లైమాక్స్లో దిల్ రాజు గారు ఫోన్ చేశారు కదా, మరి ఆయన ప్రొడ్యూసర్ చేయలేదు, మీరు ఏరే ప్రొడ్యూసర్ చేయించుతున్నారు?
ఆ ఓ సినిమా చేసాము దిల్ రాజు గారితో. దాని తర్వాత కథలు ఉంటుంది, సత్యాన్ని కూడా ప్లాన్ చేస్తాం, సత్యాన్ని కూడా పెట్టి మేము సినిమా ప్లాన్ చేస్తాం దిల్ రాజు గారు ప్రొడ్యూసర్గా ఉంటుంది కథలో ఉంది ఉంది అది కూడా.
సో వెంకట గారు నమస్తే అండి, నా పేరు సతీష్ అండి. సో అంటే ఇట్లాంటి హర్రర్ థ్రిల్లర్ సంబంధించి సినిమాలు కేవలం అంటే థియేటర్లో జనాల్ని భయపెడతాయని మనం సినిమాలు తీస్తుంటాం. కానీ ఇప్పుడు ఆడియన్స్ భయపడడం మానేసి ఎంటర్టైన్మెంట్ అంటే వినోదం అంటే కామెడీ అంటే ఇంతేనా, భయపడడం అంటే ఇంతేనా అనే స్థాయికి వచ్చారు. అంతకు మించి మీరు భయపడ భయపెట్టడానికి రాసుకున్న కంటెంట్ ఏంటి?
అంటే ఇది మీరు చూస్తే ఇప్పుడు గీతాంజలి వన్ మీకు అందులో హారర్ ఎఫెక్ట్స్ కన్నా మీకు నవ్విన సందర్భాలే ఎక్కువ గుర్తుంటాయి. ఒక హారర్ అన్నది బ్యాక్ డ్రాపే, దాని వెనకాల ఆ బ్యాక్ డ్రాప్లో చేస్తున్న కామెడీ. సో ఆ భయం మనకి ప్యారలల్గా ఉంటూ నవ్వు ఆ పది రెట్లు మనకు ఉంటుంది భయం బ్యాక్ డ్రాప్లో. అలా చేసింది తప్ప భయపెట్టడం కన్నా ఎక్కువ బ్యాక్ డ్రాప్ ఉంటుంది అలా.
యాక్చువల్గా సినిమా చూస్తూ నవ్వుతారు, కానీ కొందరు ఈ సినిమాలో పక్కలు భయపడ్డప్పుడు చూసుకొని నవ్వుతూ ఉంటారు. వాడు చూడు ఎలా భయపడ్డాడు అట్లా అట్లా కొంచెం భయపడిస్తూ నవ్విస్తూ వెళ్తూ ఉంటుంది సినిమా.
అంటే ఇంత గ్యాప్ అంటే ఫస్ట్ పార్ట్కి సెకండ్ పార్ట్కి మధ్యలో గ్యాప్ అంటే మీకు ఆ కంటెంట్ ట్రిగ్గర్ అవ్వడానికి ఇంత సమయం పట్టడానికి కారణం ఏంటి?
కరెక్ట్ కరెక్ట్ ట్రిగర్ అవ్వడానికి లేదు లేదు ట్రిగర్ అవ్వడానికి ఎంత టైం పట్టింది.
మధ్యలో ఏమన్నా ఆలోచన చేశారా?
తర్వాత మధ్యలో పాండమిక్ టూ ఇయర్స్ పోయింది. తర్వాత ఆర్టిస్టులు కూడా చాలా బిజీ అయిపోయారు. ఓకే, సో చాలా బ్రేక్ ఇచ్చింది.
అంత బ్రేక్ ఇచ్చింది ఆ సినిమా, పదేళ్ళు
టూ థౌజండ్ ఫోర్టీన్ కదా మన release. So too many factors plus expectation దృష్టిలో పెట్టుకొని the best వచ్చినప్పుడు చేద్దాం. నన్ను సీరు కూడా చాలాసార్లు అడిగేవాడు, అన్నా ఎప్పుడు చేస్తున్నావు, ఎప్పుడు చేస్తున్నావు, ఎప్పుడు చేస్తున్నావు అన్నది. సో గీతాంజలి టూ అన్నది డెఫినెట్గా ఒక క్యూరియాసిటీ, ఎక్స్పెక్టేషన్స్ స్కై హైలో ఉంటుంది. అందుకని అది బాగా వచ్చింది అని హండ్రెడ్ పర్సెంట్ అందరి కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడే చేద్దాం సీను అను. అలాగే హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఇంకెంతకంటే చేయలేము. అండ్ మీరు కూడా చూస్తారు కదా రేపు చూసినప్పుడు దాన్ని పర్ఫెక్ట్ సీక్వల్ అని ఫీల్ అవుతారు.
డైరెక్టర్ని మార్చడానికి కారణం ఏంటి?
అంటే డైరెక్టర్కి దీనికి ఒక ఫ్రెష్ డైరెక్టర్ కావాలి, దీనికి ఒక ఫ్రెష్ డైరెక్టర్ ప్లస్ నేను నమ్మేది ఏంటంటే టెక్నీషియన్స్లో చాలామంది ఇప్పుడు ఒక డిఓపి వచ్చు, డైరెక్టర్ ఫోటోగ్రఫీ అంటాం, తను కూడా డైరెక్టర్ ఉంటాడు, కొరియోగ్రాఫర్ డైరెక్టర్ ఉంటాడు. సో ప్లస్ ఒక ఫ్రెష్ డైరెక్టర్ అయితే ఫ్రెష్ పర్స్పెక్టివ్ ఉంటుంది, పాయింట్ ఆఫ్ వ్యూ కొత్తగా చూస్తాడు ఆ కథని. ఆ ముందు చేసిన వాడు కాకుండా కొత్త మైండ్, ఫ్రెష్ మైండ్ అయితే బాగుంటుందని తీసుకోవడం.
సో డైరెక్టర్ గారు అంటే వాళ్ళు రాసుకున్న కథని డైరెక్ట్ చేయడం ఆ డైరెక్టర్కి ఎంతో సులభంగా ఉంటుంది, కానీ వేరే వాళ్ళు రాసిన కథని మీరు డైరెక్ట్ చేయడం అనేది మీకు ఎంత ఛాలెంజ్ ఇచ్చి?
ఇది ఛాలెంజ్ అండి, పెద్ద ఛాలెంజ్ అది డెఫినెట్గా. అండ్ కోనారి సబ్జెక్ట్ ఇంకా ఛాలెంజింగ్. అంటే దీని కాస్టింగే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు I had sleepless nights. నేను రాత్రి పన్నెండింటికి ఒకటింటికి కూడా డిఓపికి ఫోన్ చేసి, బ్రో షార్ట్ డివిజన్ రేపు పరిస్థితి ఏంటి పొద్దున సార్, మా sir biggest asset on the set is Kona గారే. అంటే ఒక ఒక vision, he has a vision, so దాన్ని ఓన్ చేసుకోవడమే ఛాలెంజ్. సో కథని ఓన్ చేసుకోవడానికి ఐ నేను అందుకే ముందు ఒక ఆరు నెలల ముందు వచ్చా. అది I I been travelling with the కథ ఫ్రమ్ సిక్స్ మంత్స్, అంటే షూట్ స్టార్ట్ అవ్వక ముందు నుండి. సో వచ్చి ఫాలో అయ్యి స్టోరీలో ఇన్వాల్వ్ అవుతూ నాకు తోచిన ఇన్పుట్స్ చెప్తూ, sir was very kind to take it. సెట్లో కూడా ఆన్ లొకేషన్లో కూడా improvisations, continuous improvisations. So big challenge. నాకు అందరూ ఓ సినిమాతో మూడు సినిమాలు చేసావు బ్రో అని చెప్పారు.
Kona Venkat sir, this is Gangadhar from Swatantra T V. Sir, title designing చాలా బాగుంది. దాని వెనుక ఏదైనా కాన్సెప్ట్ ఉందా ఏంటి?
మీకు ఆ టైటిల్లో మీకు ఒక బంగ్లా కనపడింది కదా వెనకాల, తర్వాత ఓడలు, తర్వాత అవన్నీ ఫామ్ అవుతూ ఒక స్మోకు, ఒక ఎట్లా ఆఫ్టర్, అదే కథ.
అంటే ఊడలు కాలిపోతున్నట్టు ఫీలింగ్ కలిగింది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కరెక్ట్ పడేసారు. స్టోరీ చెప్పేస్తారు కాసేపు ఉంటే మీరు. అర్థమైంది, చాలా షార్ప్ స్వతంత్ర,
Thank you సార్.
చాలా షార్ప్ మీరు.
ఇంకోటి, కోన వెంకట్ గారు అంటే మంచి స్టోరీ టెల్లరు. ఈ మధ్య వస్తున్న చాలా సినిమాల్లో స్టోరీ అనేది లోపిస్తుంది. ఇందులో స్టోరీ ఎంతవరకు ఉంటుంది ఇంపార్టెన్స్?
అసలు ఫస్ట్ ఎనీ ప్రాజెక్ట్కి టేక్ ఆఫ్ అవ్వాలంటే కావాల్సిందే స్టోరీ. సో స్టోరీ లేకుండా నాకు తెలిసి ఏది టేక్ ఆఫ్ అవ్వదు. అయితే ఏంటంటే మన ఇంగ్లీష్లో సేయింగ్ ఉంటుంది, ఎట్ లాస్ట్ ఇన్ ట్రాన్స్లేషన్ అని. అంటే మనం చెప్పే ప్రయత్నంలో ఆ కథ మరుగుమడిపోతుంది. అంటే కామెడీకి డామినేషన్ ఇచ్చేసి, లేదంటే డబల్ మీనింగ్ డైలాగ్స్ డామినేషన్ ఇచ్చేసి, కిస్సులకి డామినేషన్ ఇచ్చి, సో ఆ- ఆ- ఆ కథ అన్నది ఎటు వెళ్ళిపోతుంది. సో అలా చేయకుండా కథనే ఎవ్రీ ప్రతి సీన్లో మనం స్టోరీయే చెప్పాలి. అది that's difficult. అది that's possible only when you have good technicians and good actors.